అందరికీ నమస్కారం. Welcome to SRK news. జనం మెచ్చిన నాయకుడు కంఠమణి రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు ఆదివారం తన స్వగృహం నందు అంగరంగ వైభవంగా జరిగాయి. కొవ్వూరు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన ప్రజానాయకుడు కంఠమణి రామకృష్ణ అని నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దిపట్ల శివరామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, మున్సిపల్ చైర్పర్సన్ భావనా రత్నకుమారి, సురపనేని చిన్ని, రంజిత్, దాయన రామకృష్ణ, స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఈ వేడుకల్లో కేక్ కట్ చేయడంతో పాటు స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు రొట్టెలు, పళ్ళు, వృద్ధులకు అన్నదానం మరియు దుప్పట్లు పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది కార్యకర్తలు, స్థానికులు, పెద్దలు, యువత, మహిళలు పాల్గొని తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు.
కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి కంఠమనేని రామకృష్ణ గారి యొక్క జన్మదిన వేడుకలకు తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రామకృష్ణ గారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం నిరంతరం కష్టపడుతూ ఇటు పట్టణానికే కాకుండా నియోజకవర్గ స్థాయిలో కూడా గతంలో కూడా నియోజకవర్గ ద్విస కమిటీ సభ్యులుగా కూడా పనిచేస్తూ వారి యొక్క సేవలు నియోజకవర్గానికి ఎంతో పనిచేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన యొక్క సేవలకు రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రస్తుతానికి ఆయన ఒక సొసైటీ అధ్యక్షులుగా కూడా ఇప్పుడు ఆయనకి నియమించడం కూడా జరిగింది. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని పదవులు ఆయన చేపడుతూ ఈ నియోజకవర్గానికి, పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మరిన్ని సేవలు చేసేట్టు ముందుకెళ్లే విధంగా ఆ యొక్క భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ, ఆయన యొక్క సేవలు నియోజకవర్గానికి మరింత పెంచేటువంటి విధంగా కూడా శక్తిని కూడా ఇవ్వాలని చెప్పని కూడా ఆయన పనిచేయాలని చెప్పని కోరుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత ఉన్నత పదవులు వరకు ఆయన ఎదిగి ఈ నియోజకవర్గానికి సేవలు అందించే విధంగా కూడా పార్టీ కానీ పైన భగవంతుడు కానీ ఆశీర్వదించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయనకి కొవ్వూరు యొక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.